కాంట్రాక్ట్ కార్మికులు ఉత్పత్తిలో భాగస్వామై ఐదారు నెలల నుంచి జీతాలు లేక చాలా అవసరపడుతున్నా స్టీల్ యాజమాన్యం కానీ కాంట్రాక్టర్లు కానీ పట్టించుకున్న పరిస్థితి లేదు. ఓ పక్క ఉత్పత్తి పెరుగుతుందంటున్నారు, కార్మికుల మీద పనిభారం పెరుగుతుంది, సకాలంలో జీతాలు లేక కార్మికుల్లో చాలా ఇబ్బందులుగా పరుస్తుంది. దీన్ని అఖిలపక్షంగా కార్మిక సంఘాలుగా స్థానిక ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని కలవడం కూడా జరిగింది. కానీ ఇప్పటి వరకు కలిసి నేటికి ఐదు నెలలైనా ఆ కార్మికుల జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఇప్పటికే టెండర్లు పూర్తయి కార్మికులందరూ కలిసి బయట ఉన్నారు. ఆ టెండర్లు వెంటనే పిలిచి కార్మికుల ఉపాధి భద్రత కల్పించమని కూడా కోరడం జరిగింది. యాజమాన్యం మాత్రం పట్టించుకున్న పరిస్థితి లేదు. కాబట్టి నిన్న మెయిన్ గేట్ లో కార్యక్రమాన్ని అఖిలపక్షంగా చేశాం. ఈ రోజు బీసీ గేట్ లో కార్యక్రమం చేస్తున్నాం. రేపు పద్నాలుగు, పదిహేను, పదహారో తేదీని ఆల్ హెచ్ఓడి కార్యక్రమాల్లో భారీ ఎత్తున లంచ్ టైంలో ధర్నాలు అనేది కార్మిక సంఘాలుగా పిలుపుకోవడం జరిగింది. రేపు ఇచ్చిన పద్నాలుగో తేదీని కుక్కవన్న జనరల్ బంధు టీపీపీ బిఎఫ్ డిపార్ట్మెంట్ లో తన హెచ్ఓడి కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున మా జీతాలు మాకు ఇవ్వండి, సకాలంలో మా టెండర్లు పిలిచి మాకు ఉపాధి భద్రత కల్పించాలనేసి కార్యక్రమం అనేది పిలిపివ్వడం జరిగింది. ఈ పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీన జరిగిన హెచ్ఓడి కార్యక్రమం తర్వాత తర్వాత ఏడిఎం వద్ద అఖిలపక్షంగా ఏర్పడి చలో ఏడిఎం కార్యక్రమం చేసి కార్మికులందరూ విధులు తీసుకునే వరకు పోరాటం కొనసాగిస్తామనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్న మిత్రులారా. ఇప్పుడు మన ఏఐటీయూసీ యూనియన్ నాయకులు నంది తాతారావు గారిని మాట్లాడడం కోరుతున్నాం.
జనరల్ సెక్రటరీ రమణ గారికి, అలాగే సిఐటి సోదరుడు ప్రెసిడెంట్ శ్రీనివాసరావు గారికి, అలాగే కార్మిక సంఘ నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా అఖిలపక్ష కార్మిక సంఘ నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్న సోదరులారా. ఇప్పటికే సోదరులు అనేక విషయాలు చెప్పున్నారు. అలాగే అనేక కార్యక్రమాలు ఇప్పటికే చేపట్టడం జరిగింది. అలాగే మన గాజువాక నియోజకవర్గం నడిబొడ్డులో కూడా ఏంటంటే కార్యక్రమాన్ని, ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆ రోజు కూడా అనేక మంది కార్మిక వర్గం అంతా, అలాగే జాతీయ నాయకులు కూడా వచ్చి అనేక విషయాలు చెప్పున్నారు. అలాగే ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి కూడా ఎనిమిది చేసేటప్పుడు కూడా కనీసం మేనేజ్మెంట్ కనీసం డైరెక్షన్ చేయలేదు. ఈ రోజు కూడా జీతాలు కానీ కనీసం ఏంటంటే ఉపాధి కల్పించిన పరిస్థితి ఇవాళ దిగజారిపోయి యాజమాన్యం. దీని మీద మనందరం కూడా గట్టిగా నిర్ణయం చేసి తక్షణమే వీళ్ళందరం కూడా ఉపాధి కల్పించడానికి ప్రయత్నం చేయాలని ఈ సభ ఉద్దేశం తెలియజేసుకుంటూ, అలాగే భవిష్యత్ కార్యక్రమం కూడా మనం నిర్ణయిస్తున్నాం కనుక ఆ నిర్ణయాన్ని కూడా మనందరూ కూడా సహకరించి కార్యక్రమం జయప్రదం చేసి కార్మిక వర్గాన్ని జీతాలు అలాగే విధులు కూడా ఇమ్మీడియట్ గా తీసుకోవాలని అందరూ కూడా ఎవరైతే రోడ్డు పడ్డారో కార్మిక వర్గాన్ని కూడా పని బాధ్యతలు కల్పించాలని ఉద్దేశంతో మనందరూ కూడా ఐక్యంగా పోరాటం చేసి ఉపాధి కల్పించాలని నిర్ణయం చేస్తూ, అలాగే రాబోయే కాలంలో ఏ నిర్ణయానికి అందరూ కూడా కలిసికట్టుగా చేసి వాళ్ళకి ఉపాధి కల్పించాలని తెలియజేసుకుంటూ, అలాగే నాకు ఇచ్చిన అధ్యక్ష వర్గాన్ని అందరూ కూడా ధన్యవాదాలు సెలవు తీసుకున్నాను సోదరులారా.
నేడు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన కార్మిక లీడర్లకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. సోదరులారా, మనం గత ఎన్ని రోజుల నుండి స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం ఉద్యమం చేస్తుంటే అందులో భాగంగా స్టీల్ ప్లాంట్లో ఉద్యోగం కోసం కూడా మనం ఉద్యమం చేయాల్సి వస్తుంది. టెండర్లు ఏవైతే ఆగిపోయో వాళ్ళందరినీ తీయాలని చెప్పేసి మనం కోరుతుంటే ఎవరు కూడా పట్టించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. స్టీల్ ప్లాంట్ ఎక్కడికి అమ్మము, ఎక్కడికి వెళ్ళదు అనే పరిస్థితి దగ్గర స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం అవదని చెప్తూ ఈ రోజు స్టీల్ ప్లాంట్ లో కార్మికులందరినీ తొలగిస్తూ స్టీల్ ప్లాంట్ ని నిర్మాణం చేస్తున్నారు. ఈ స్టీల్ ప్లాంట్ ని ఏ ఉద్దేశంతోనే మీరు పూర్తి సామర్థ్యంతో నడుపుతామని చెబుతూ స్టీల్ ప్లాంట్ లో కార్మికులు తొలగిస్తుంటే మరి స్టీల్ ప్లాంట్ ఏ విధంగా పూర్తి సామర్థ్యంలో నడుస్తుందని చెప్పేసి ఈ మీడియా ద్వారా కేంద్రాన్ని మన మేనేజ్మెంట్ ని అడగడం జరుగుతుంది. స్టీల్ ప్లాంట్ ని పూర్తి సామర్థ్యంలో నడపలేని మేనేజ్మెంట్ ఈ రోజు కార్మికులందరినీ తొలగించి బయటను పెట్టే పరిస్థితి ఉంది. ఈ బయటను పెట్టిన పరిస్థితుల్లోనే స్టీల్ ప్లాంట్ లో తీయమంటే తీసేస్తున్నారు, మెడికల్ అంటున్నారు, తర్వాత ఎవరిని కూడా జాయిన్ చేసుకోమంటున్నారు. ఈ రోజు టెండర్లు పిలవడం లేదు. అదేవిధంగా స్టీల్ ప్లాంట్ లో కోకవాల్లోని, సిడిలోని ఇలాంటి కొంతమంది చోట్ల టీఎంసీలోని జాయిన్ చేసుకుంటున్నారు. మరి స్టీల్ ప్లాంట్ లో మేనేజ్మెంట్ ఏ విధంగా పనిచేస్తుంది అనేది మీరు ఆలోచించాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. స్టీల్ ప్లాంట్ లోనే ఆర్ఎంహెచ్పిలోని, అదేవిధంగా సెంట్రల్ ప్లాంట్ లోని, కోకోవాన్లోని స్టీల్ ప్లాంట్ టీఎంసీ వాళ్ళు ఏ విధంగా మ్యాన్ పవర్ తీసుకుంటారని చెప్పేసి తెలియజేస్తూ వెంటనే సకాలంలోనే ఆఫీసు టెండర్ని పిలవాలని చెప్పేసి కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మిత్రులారా, ఉక్కు యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఎస్టీఈడి కానీ, సిఈడి కానీ, సిఎంఎస్లో కానీ, అలాగే safety sorry inspection quality inspection group ఏదైతే ఉందో ఈ అన్ని ఏరియాల్లో కూడా యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల టెండర్లు అనేవి నిలిచిపోయినాయి. ఎల్ వన్ ఒక కాంట్రాక్టర్కి ఇస్తే మిగతా జోన్లన్నీ కూడా ఎవరు చేయడానికి ముందుకు రాని పరిస్థితిలో అదే కాంట్రాక్టర్కి మొత్తం అన్ని చేయమని చెప్పేసి చెప్పారు. ఇది చాలా దుర్మార్గం. ఈ టెండర్ల విధానంలోనే ఒక మార్పు రావాల్సిన అవసరం అనేది ఉంది. అలాగే మనం చెప్పింది ఏంటంటే మేనేజ్మెంట్కి సిఈడి కానీ ఎస్టీఈడి కానీ ఈ సెంట్రల్ డిపార్ట్మెంట్లన్నీ మూసేసి ఇంక అవసరం లేదు. అవి ఆ హెచ్ఓడి కానీ ఇంజనీరింగ్ ఇన్ఛార్జ్ కానీ అవసరం లేదు. ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్ హెచ్ఓడికి వాటిని కనుక హ్యాండ్ ఓవర్ చేస్తే ఇటువంటి పరిస్థితి ఫ్యూచర్లో రాదని చెప్పేసి నిన్న కలిసిన యాజమాన్యానికి మనం చెప్పాం. రాబో రోజులైనా సరే ఆ రకంగా తీసుకుంటే ఇటు స్టీల్ ప్లాంట్ బాగుపడుతుంది, కార్మికులు కూడా రోడ్డు పడే పరిస్థితి లేకుండా ఉంటుందని చెప్పేసి ఉక్కు యాజమాన్యాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. రాబో రోజుల్లో ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తాం. రేపు ఇరవై నాలుగో తారీఖున పాత గాజువాక నుండి కొత్త గాజువాక వరకు భారీ ర్యాలీ, పెద్ద బహిరంగ సభ అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నేషనల్ ట్రేడ్ యూనియన్స్ పిలిపించినాయి. వాటిలో భాగంగా ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో కూడా కార్మిక వర్గం అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నాను మిత్రులారా. ధన్యవాదాలు.
Thank you Srinivas గారు. ఇప్పుడు హెచ్ఎంఎస్ నాయకులు వెంకటాపురం గారు మాట్లాడాలని కోరుతున్నాం.
ఈ కాంట్రాక్టర్ అయితే కార్మిక సంఘాల నాయకుల మీద ఈ కాంట్రాక్టర్ బురద జల్లి ఏదో రకంగా తప్పించుకుందామని చూస్తుండే తప్ప దీన్ని సానుకూలంగా స్పందిద్దామని లేదు. అయితే ఈ టెండర్ ఎవరేయమన్నారు, వేసిన వ్యక్తి వచ్చి నడిపించాలి కానీ మనల్ని అక్కడ పిలవడం, పిలిచి మళ్ళీ ఆ సంఘం నాయకులు ఎలాగా ఈ సంఘం నాయకులు ఎలాగా చేస్తే సహించేది లేదు. కాంట్రాక్టర్ అయితే నేను తెలుగుదేశంలో ఉంటాను, తెలుగుదేశంలో ఉంటే గవర్నమెంట్ ఉందని నాయకుల మీద బురద జల్లుతావా? నీ నీతి నిజాయితీ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే అగ్రిమెంట్ చేసుకొని కాంట్రాక్ట్ జీతాలు చెల్లించు, అంతే తప్ప కానీ కార్మిక సంఘాల నాయకుల మీద నువ్వు బురద జల్లడం అయితే సమంజసం కాదు. నిన్న చాలా వరకు నెహ్రూ పార్క్ లో మన నాయకులు మాట్లాడారు, దీన్ని తెలియజేస్తారు మీకు. మన ఎమ్మెల్యే ఎంపీ గారి దృష్టికి కూడా ఈ నాలుగు వేల మందిని ఆపేటప్పుడు నైట్ నైట్ సీఎం గారితో మాట్లాడి మన పరిష్కారం చేయడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఇంటర్నల్ గా ఇవన్నీ మేనేజ్మెంట్ కాంట్రాక్టర్ చేసినవి తప్ప మన ఎమ్మెల్యే ఎంపీ గారు సానుకూలంగా ఉన్నారు. మళ్ళీ ఇంకోసారి స్థానిక ఎమ్మెల్యేని ఎంపీని కూడా కలుస్తాం. ఈ ఎల్లపురం కాంట్రాక్టర్ ఏంటంటే సంఘాల నాయకుల మీద బురదలు జల్లి మనం ఎవరైనా గట్టి గొడవ పెడితే దీన్ని ఆపేసి ఉన్న వర్కర్లాగా వాళ్ళ వల్ల పోయి చెడిపోయింది అని నిరూపించడానికి ఈ కాంట్రాక్టర్ ఈ విధంగా చేస్తుండో. అవసరమైతే దీన్ని ఎమ్మెల్యే గారి దృష్టి దగ్గర కూర్చోబెట్టి అవసరమైతే దీన్ని పిలిపించిన పరిష్కారం అయ్యేంత వరకు మాట్లాడతామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
అలాగే ఇతర అఖిలపక్ష కార్మిక సంఘాల నాయకులకు మరి కార్మికులకు ప్రత్యేక ధన్యవాదాలు. మరి గత నాలుగు నెలలు బట్టి ఐదు నెలలు బట్టి కూడా జీతాలు ఇవ్వక ఇబ్బంది పెడుతున్నారు. మరి ఆ ఇబ్బందిలోనే అందులో వర్కర్లు కూడా సిఈడి, ఎస్టీడీ డిపార్ట్మెంట్లో, క్వాలిటీ ఇన్స్పెక్షన్ డిపార్ట్మెంట్లో కూడా టెండర్లు సకాలంలో పూర్తి చేయక వాళ్ళు బయట నుండి పోయి మంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళతో పాటు మనం కూడా ఈ ధర్నా కార్యక్రమంలో కూడా చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నామంటే వాళ్ళ కోసం జీతాలు సకాలం చెల్లించాలనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరు కూడా ఈ ధర్నాలో పాల్గొని రేపు మేనేజ్మెంట్కి హెచ్చరికగా తెలియజేయాలి. హెచ్చరికగా తెలియజేయాలంటే మనం ధర్నాలో ఎక్కువ మంది పాల్గొనాలి. పాల్గొనాలంటే కార్మిక సంఘాల నాయకులు, కార్మికులు కూడా, తోటి కార్మికులు కూడా మనం ఇంటిమేషన్ ఇచ్చి ధర్నాలో పాల్గొనాలని చెప్పాలి. రేపు అలాగే రా రేపు ఎల్లుండి అవతలాడంటే పదిహేను, పద్నాలుగు, పదిహేను, పదహారో తేదీల్లోనే హెచ్ఓడి ఆఫీస్ దగ్గర కూడా ధర్నాలు ఉన్నాయి. అందులో భారీ ఎత్తున ప్రతి డిపార్ట్మెంట్ దగ్గర పాల్గొని ఈ నిరసన కూడా మనం ఏడీఎం వారికి తెలియజేయాలి. అందుకే ఈ ఉద్దేశంతో ఈ ధర్నా కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి, అఖిలపక్ష కార్మిక సంఘాల నాయకులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.